టాలీవుడ్ ఇండస్ట్రీలో దర్శక ధీరుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి director S S Rajamouli. S S Rajamouli గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకప్పుడు కేవలం తెలుగు చిత్ర పరిశ్రమకు మాత్రమే పరిమితమైనటువంటి ఈయన పేరు ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో మారుమోగుతోంది. ఈయన దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఏ స్థాయిలో ఆదరణ పొందిందో మనకు తెలిసిందే. ఇక ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు రావడంతో రాజమౌళి పేరు ప్రపంచవ్యాప్తంగా వినపడుతోంది. ఎంతో ఎంతోమంది హాలీవుడ్ డైరెక్టర్లు సైతం రాజమౌళితో పనిచేయాలని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరికైతే స్టార్ సెలబ్రిటీ హోదా ఉండి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అలాంటి వారికి పలు కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రమోట్ చేయాలని ఎన్నో కంపెనీలు భారీగా ఆఫర్ చేస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఇలాంటి కమర్షియల్ యాడ్స్లో దర్శకులు పెద్దగా నటించలేదనే చెప్పాలి. కానీ మొదటిసారి రాజమౌళి లాంటి అవకాశం రావడంతో ఆయన కూడా కమర్షియల్ యాడ్ చేయడానికి సిద్ధమయ్యారని తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన షూటింగ్ పనులు కూడా జరిగాయని, ఇందుకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్టైల్గా ఫోన్ మాట్లాడుతూ నడుస్తూ హంగామా చేశారు. అయితే ఇది ఒప్పో కంపెనీ ఫోన్ అయితే ఇది ఒప్పో కంపెనీ ఫోన్ కోసం యాడ్ చిత్రీకరిస్తున్నట్టు, ఇందులో రాజమౌళి నటించబోతున్నట్లు తెలుస్తోంది. ఇలా మొదటిసారి ఒప్పో మొబైల్ ఫోన్కి రాజమౌళి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హీరోలకు ఏమాత్రం తీసిపోరని మరికొందరు కామెంట్లు కూడా చేస్తున్నారు.